Welcome to Telugu Bhoomi news channel. Telangana రాష్ట్రంలో 10 ఏళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రజల అవసరాలను గుర్తించిన ఘనత కేసీఆర్ సర్కార్దేనని పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ అన్నారు. మంథని పట్టణంలోని గాంధీ చౌక్ లో కార్నర్ మీటింగ్ లో పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్, మాజీ ఎమ్మెల్యే పెద్దపల్లి జిల్లా పరిషత్ చైర్మన్ పుట్ట మధుకర్ ఆనాడు రైతులకు ప్రజలకు కష్టాలు రాకుండా కేసీఆర్ చూశారని, ప్రతి పల్లెను ప్రతి బాటను నడిపించాలని గొప్పగా ఆలోచన చేసి కార్యాచరణ చేసిన చరిత్ర ఆయనకే దక్కిందన్నారు. అయితే 10 ఏళ్లు గొప్పగా పరిపాలన చేసిన ప్రజలు మార్పు కోరుకున్నారని, ఆ మార్పుతో ప్రజలకు గోస తప్ప మేలు జరిగేదేమీ లేదన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ కుటుంబంపై కుట్రపూరితంగా చేసిన విష ప్రచారాలతోనే ప్రజలు మార్పు కోరుకుంటున్నారని ఆయన అన్నారు. ఎన్నికల తర్వాత రైతు బంధు ఇస్తామని గొప్పలు చెప్పిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎంతమందికి రైతు బంధు చేశారని ఆయన ప్రశ్నించారు. మళ్లీ పార్లమెంట్ ఎన్నికలు రాగానే ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మరిన్ని కష్టాలు తప్పవని అన్నారు. పార్లమెంట్లో ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతునై కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచి పథకాలు అమలు చేయిస్తారని, పార్లమెంట్ ఎన్నికల్లో తనను ఆదరించి ఆశీర్వదించాలని ఆయన కోరారు.
అభివృద్ధి జరిగిందంటే అన్న నాకు మంత్రిగా సహకారం చేసిండు. నేను ఓడిపోయినా కూడా ఆయన నాకు సాయం చేసిండు.
ఇంట్లో వంట చేసిన ఇంటామె విన్నదట, ఏందయ్యా నువ్వు ఏం మొక్కుతున్నావు, ఆటాన సూది కోసం 5 కిలోల చక్కెర మొక్క పడుతుంది, ఇదేంది అంటే పిసదాన ఆగరాదే నీకేం తెలుసు, సూదైతే దొరకని చక్కెర పంచే సంగతి దేవుడు చూడత్తడా అని అన్నాడట.
ఏం జరుగుతుంది? చింతపరిగలు పెట్టి కొడతా అంటే 15,000 రైతు బంధు వస్తుంది. చింతపరిగలు పెట్టి కొడతా అంటే 4,000 పెన్షన్ వస్తుంది. ఇంకా మా చెల్లెళ్ళ బిడ్డలకైతే స్కూటీలు ఇస్తా అన్నారు. స్కూటీలు వచ్చినాయా? స్కూటీలు తులం బంగారం వచ్చిందా? ఏ వచ్చిందట కదా, రాలే. తులం బంగారం వస్తుందట.
తీసుకోపో.